నెల్లూరు జిల్లా కావలిపట్నం స్థానిక ట్రంక్ రోడ్లోని తిరుమల జనరల్ స్టోర్స్ వద్ద ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని కావలి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ కావలి సహాయ సంచాలకులు నాగరాజు మరియు మండల వ్యవసాయ అధికారి లలిత విచ్చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవికాలం కావడంతో ప్రజల దాహార్తి తీర్చేలా జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఈ చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ప్రజలంతా నిత్యం అందుబాటులో ఉండే ఈ చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎరువులు, పురుగులు మందులు, విత్తనాల అసోసియేషన్ అధ్యక్షుడు బచ్చు ఏడుకొండలరావు, ఉపాధ్యక్షుడు నేరేళ్ల జ్వాలా సుబ్బారావు, సభ్యులు పేరేరు శివప్రసాద్, బీసు నాగమోహన్ రావు, వెల్లంపల్లి మోహన్ రావు, సూర్యకృష్ణారెడ్డి, బచ్చు తేజ, రవి, వెంకట సురేష్, దేవరపల్లి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మజ్జిగ ఇస్తాం సార్. రండి లోపలికి రండి.
లోపల
లోపల మీరు.
కావలి మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మరి తీవ్రమైన ఎండా వాతావరణ పరిస్థితులు ఉన్నాయి కనుక మరి చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి ఈ యొక్క పట్టణం వస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ ఎటువంటి దాహర్త లేకుండా మంచినీటి సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్నటువంటి ఎరువులు, పురుగు మందులు, విత్తనాల యొక్క డీలర్ సహకారంతో ఈ రోజు ఈ ప్రాంతంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు మరి చల్లని నీళ్లు, అదేవిధంగా మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఎటువంటి దాహార్తికి ఇబ్బంది లేకుండా మరి అందరూ కూడా ఈ యొక్క ఉపయోగించుకొని మీ యొక్క దాహం తీర్చుకొని ఉండవలసింది కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మా యొక్క వ్యవసాయ శాఖ తరఫున మరి వాళ్ళ యొక్క సహకారంతో స్థానిక వ్యవసాయాధికారి నేను దీన్ని మా స్థానిక నాయకుల సహకారంతో దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి గ్రామీణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.